తెలంగాణ మంత్రి కొండా సురేఖ తనపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై స్పందించారు సినీ నటి సమంత. నాగచైతన్యతో తన విడాకుల్ని రాజకీయంగా ముడిపెట్టి కొండా సురేఖ చేసిన వ్యాఖ్యల్ని ఖండించారు సమంత. తన వ్యక్తిగత జీవితంపై చేసిన వ్యాఖ్యలకు సోషల్ మీడియా వేదికగా కౌంటర్ ఇచ్చింది. దయచేసి తన వ్యక్తిగత జీవితాన్ని రాజకీయాలకు వాడొద్దంటూ ఆవేదన వ్యక్తం చేసింది సమంత. ఈ సందర్భంగా సాటి ఆడదానికి సాటి ఆడదాని వ్యక్తిగత జీవితాన్ని చిన్నచూపు చూడటం సరికాదని ఎమోషనల్ అయ్యారు సమంత. రాజకీయం కోసం నేతలు ఇంత దిగజారుడు వ్యాఖ్యలు చేయాలా అన్నట్టుగా ఉన్నాయి మంత్రి కొండా సురేఖ సమంతపై చేసిన అనుచిత వ్యాఖ్యలు. ప్రత్యర్థులపై విమర్శలు సాధించే ప్రయత్నంలో భాగంగా మధ్యలోకి సమంతను లాగి ఆమె జీవితాన్ని మరోసారి వీధికి లాగారు. నాగచైతన్యతో విడాకులు తీసుకుని గుట్టుగా బతుకుతున్న సమంతని తెలంగాణ రాజకీయాల్లోకి లాగి సినీ రాజకీయ వర్గాల్లో ప్రకంపనలు రేపారు కొండా సురేఖ. మాజీ మంత్రి కేటీఆర్పై విమర్శల నేపథ్యంలో అక్కినేని నాగార్జున, సమంత, నాగచైతన్యలపై కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. నాగచైతన్య, సమంతలు విడిపోవడానికి కేటీఆరే కారణమని, ఎన్ కన్వెన్షన్ కూల్చకుండా ఉండటానికి కేటీఆర్ సమంతని తన దగ్గరకు పంపించాలని కోరాడని, నాగార్జున, నాగచైతన్యలు సమంతను వెళ్లాలని ఒత్తిడి చేశారని, అయితే కేటీఆర్ దగ్గరకు వెళ్లడానికి ఇష్టం లేకనే సమంత విడాకులు తీసుకుందని వ్యాఖ్యలు చేశారు మంత్రి కొండా సురేఖ. అంతేకాదు కేటీఆర్ ఇండస్ట్రీలో ఎంతో మంది జీవితాలు నాశనం చేశారని, అతని వల్లే రకుల్ ప్రీత్ సింగ్ ఇండస్ట్రీకి దూరమై వేరే పెళ్లి చేసుకుందని, చాలా మంది హీరోయిన్స్కి డ్రగ్స్ అలవాటు చేసిందే కేటీఆర్ అంటూ తీవ్ర ఆరోపణలు చేసింది కొండా సురేఖ. అయితే కొండా సురేఖ చేసిన కామెంట్లపై రియాక్ట్ అయ్యారు సమంత. ఇండస్ట్రీలో పనిచేసే ఓ మహిళ గురించి ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేస్తారా? ఆమె జీవితాన్ని మీ రాజకీయం కోసం బజార్న పెడతారా అంటూ ఆవేదన వ్యక్తం చేసింది సమంత. ఇన్స్టాగ్రామ్ ద్వారా స్పందించారు. విడాకులు అనేది తమ వ్యక్తిగత విషయమని, ఇద్దరి అంగీకారంతో ఎలాంటి రాజకీయ కుట్ర లేకుండా జరిగిందని చెప్పింది సమంత. నా ప్రయాణాన్ని దయచేసి చిన్నచూపు చూడొద్దని, దయచేసి నా పేరును రాజకీయాలకు దూరం పెట్టండి, నా వ్యక్తిగత జీవితంలో రాజకీయాలు చేయొద్దంటూ ఆవేదన వ్యక్తం చేసింది సమంత. ఒక మహిళగా బతకడానికి బయటకు వచ్చి పోరాడటానికి చాలా ధైర్యం కావాలని, ఈ ప్రయాణంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఎదుర్కొనేందుకు గర్వపడతానని చెప్పింది సమంత. ఒక మంత్రిగా మీ మాటలకు గౌరవం ఉంటుందనే విషయాన్ని గ్రహించాలని, ఇతరుల వ్యక్తిగత జీవితాల గురించి మాట్లాడే ముందు గౌరవంగా, బాధ్యతగా వ్యవహరించాల్సి ఉంటుందని అన్నారు సమంత. తాను రాజకీయాలకు దూరంగా ఉండే వ్యక్తిని, తన పేరును రాజకీయాలకు దూరంగా దూరంగా ఉంచాలని కోరింది సమంత. కాగా కొండా సురేఖ వ్యాఖ్యలపై నాగార్జున కూడా స్పందించారు. కొండా సురేఖ తమ కుటుంబం చేసిన వ్యాఖ్యలు అబద్ధమని ఖండించారు. నాగార్జున తక్షణమే ఆమె వ్యాఖ్యల్ని వెనక్కి తీసుకోవాలని, బాధ్యతగల పదవిలో ఉన్న మహిళగా మీరు చేసిన వ్యాఖ్యలు సరికాదన్నారు నాగార్జున. సినీ ప్రముఖుల జీవితాలను రాజకీయాల్లో ప్రత్యర్థులు విమర్శించేందుకు వాడు వాడుకోకూడదని, దయచేసి సాటి మనుషుల వ్యక్తిగత విషయాలను గౌరవించాలని కోరారు నాగార్జున. కాగా కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలపై ఇండస్ట్రీలో ప్రముఖులు సైతం ఖండిస్తున్నారు.